ఈరోజు అగాపే వృద్ధాశ్రమంలో ఉదయకాలమున టిఫిన్ చపాతీ మట్టికాయ ఫ్రై ఈరోజు మరి ఆశ్రమంలో స్పెషల్గా ఈరోజు టిఫిన్ చేయబడింది. మరి ఇంతమందికి చేయాలంటే చపాతీలు చపాతీ మరి కర్రీ చేయాలంటే చాలా కష్టం. అయినప్పటికీ ఉదయకాలంలో తగిన సమయానికల్లా టిఫిన్ వీరికి మరి అందజేసి ఉంటున్నారు. మరి ఉదయకాలంలో మంచి శ్రేష్టమైన టిఫిన్ మరి వృద్ధులకు ఆశ్రమంలో పెట్టబడింది. ఆ దేవుడికి మరి కృతజ్ఞతలు మనస్ఫూర్తిగా చెల్లిస్తుంటున్నాను. దేవుడు వీరందరినీ, వృద్ధులందరినీ దేవుడు దీవించాలని, వీరికి మంచి ఆయురారోగ్యాలతో నింపాలని భగవంతుడిని అడుగుతున్నాను.